కరెక్ట్ సరిపోవాలా, అప్పుడు మాత్రం పని చేస్తుంది.
అంత జాగ్రత్తగా చెప్తావు. అయితే నేను అంతే జాగ్రత్తగా ఊకొట్టాలి.
ఊ కొట్టాలా?
ఒరే మరి తర్వాత ఏదైనా తేడా వస్తే మళ్ళీ మంత్రం పట్టించలేదంటావు. అది ఎలా ఊకొట్టాలో నువ్వు ఒకసారి ముందు చెప్తే తర్వాత కరెక్ట్గా ఊకొట్టాను.
చెప్పేసిదా? ఊ కొడతావా? చెప్తా ఆలకించు.
చెప్పు.
నేను మంత్రం చెప్తుంటే నువ్వు ఆ అబ్బా అలాగే అవునవును అమ్మో ఈ మంత్రానికి ఆ ఊ కొడితే కరెక్ట్ మ్యాచ్ అవుతుంది.
ఇదేం మ్యాచింగ్ అవడం, ఇది నాకు సెట్ అయ్యలేదు కానీ నాకు తోచినట్టు నువ్వు కొట్టాను. ఓ పని చెయ్యి, నువ్వు ఆ మంత్రం ఏదో ఇప్పుడు చెప్పు. అర్ధరాత్రి ఒంటి గంట నీ దగ్గర కాదు, ఇప్పుడే ఇక్కడ చెప్పు. అది నేను జాగ్రత్తగా ఆలకించి మా ఇంటికి వెళ్ళి మా ఆయన నేను పట్టిస్తాం.
పట్టిస్తారా?
బాగుంటుంది కదా?
అయితే పద పుట్టించేస్తాను.
ఎక్కడ
ఇప్పుడు ఆ మంత్రం చెప్పాలంటే కొన్ని పూస్తామని కొనుక్కోవాలా?
ఏం పూస్తాం మళ్ళీ?
దోశలు పసుపుకుండా, పప్పు బెల్లం, పళ్ళు కాయలు, ఓ పావు కేజీ గోధుమ పిండి, ఒక వాసన పుల్ల, వాసన పుల్ల చివరి ముట్టించే వాసన వస్తుందా?
దోశలు పసుపు గుండ, పప్పు బెల్లం, పళ్ళు కాయలు, పావు కేజీ గోధుమ పిండి. ఏం పుల్ల? అదేం పుల్ల? హే, దాన్ని అగరబత్తి అంటారు.
అగరబత్తిని
అది ఒక పుల్ల కాదు, ఓ 4-5 ఉండాలి.
మనకన్నా అక్కర్లేదు, మన మంత్రానికి ఒకటి చాలు.
ఒక పుల్ల
ఇక అది చివరి ముట్టించే అనుకో, అది ఇలా కింద కాలుతుంటే నీకు ఇలా ముందుకు వచ్చేస్తుంది.
ఏంటది? అమ్మో, ఆ పుల్లకి అంత మహత్యం ఉందా?
మన పుల్ల అటువంటిది.
అదా పట్టుకొని నీలాంటి నుయ్యి కానీ, బోరింగ్ కానీ, కుళాయి కానీ, చెరువు కానీ ఏదో ఒకటి అక్కడే తిరుగుతాయి.
ఇవన్నీ పట్టుకొని నేలాట్రికి వెళ్ళాలా? అంటే కప్పలు ఎక్కువ ఎక్కడ తిరుగుతాయి కాబట్టి ముందుగా నీలాట్రికి వెళ్ళి ముందుగా నేల శుద్ధి చేయాల,
వెళ్ళి నేల శుద్ధి చేయాల,
మూడు ముగ్గులు పెట్టాలా,
మూడు ముగ్గులు పెట్టాలా.
మూడు ముగ్గులు పెట్టాలా. ఆ ముగ్గు మీద
ముగ్గు మీద ఏటేసుకోవాలి?
వేసుకోవాలా ఆకు ఆకు ఆయాకే ఆయాకే అయ్య విస్త్రాక
ఏమాకు? ఏ ఆకు? హే, ఏ ఆకు? నువ్వు అలా చెప్పు. ఆ ఆకు ఈ ఆకు అంటే నేను తమలపాకు అనుకున్నాను.
ఏమాకు అది ఎంత ఉంటుంది, ఎక్కడ తెస్తావు తమలపాకు?
తమలపాకు
ఎటుకు సావుదా?
తమలపాకు కాదా? విస్తరాకు
ఇస్త్రాకేసి ఆ ఆకు మీద ఈ పసుపు కొండ ఉందా దాన్ని బాగా పిసకాల.
ఉంది. అదే గోధుమ పిండ మైదా పిండ పిసకడానికి. అది పసుపు గుండ. నీళ్ళు వేసి కలిపితే ముద్ద అయిపోద్ది.
ఆహా, బాగా కలిపి దాన్ని బొమ్మ చెయ్యాల, కప్ప బొమ్మ.
కలిపి ఏం బొమ్మ? ఒరే దరిద్రుడా, పసుపు ముద్దతో ఎవరైనా విఘ్నేశ్వరుడు బొమ్మ చేస్తారు, నువ్వే కప్ప బొమ్మ చేయమంటున్నావు.
నీకు తగిలింది ఏ దోషం?
కప్ప ఓ కప్ప దోషమని కప్ప మందంటాం కదా.
కాబట్టి కప్పలా బొమ్మ చెయ్యాల. బొమ్మ చేసి బొమ్మ బొట్టు పెట్టాల, ఆకు మీద పెట్టాల.
బొమ్మ బొట్టు పెట్టి ఆకు మీద కట్టాలి.
ఈ పళ్ళు కాయలు పక్కన పెట్టి ఈ పావు కేజీ గోధుమ పిండి ఉందా దాన్ని అంత పప్పు చెయ్యాల.
ఏం చేయాలా?
పప్ప పప్ప ఏయ్ కప్పకి పప్పు ఇష్టము, కప్పకి పప్పు ఇష్టము.
అట్టు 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 ఏంటి ఇష్టమా? ఓ కప్పకు పప్పే ఇష్టమా? అయితే పప్పే చేద్దాం.
ఈ పప్పు పట్టుకెళ్ళి కప్ప ముందరెట్టి ఇప్పుడు కప్పకి పప్పకి దండ పెట్టాల.
పట్టుకెళ్ళి పెట్టి ఎలాగా
నేను పెడతాను, అలా పెట్టు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అలా పెట్టాలా?
ఒమ్ముడవల ఒమ్ముడపోతే అవదు.
ఏ చెప్పేస్తావు దరిద్ర కొట్టోడా.
అలాగని దండ పెట్టేవనుకో కప్ప కోపం పప్పును సూపర్ సీకెత్తది.
అమ్మోయ్, మహత్యం ఉందా? అయితే వినయంగా ఉంగరం పెట్టాలి మనస్ఫూర్తిగాను.
మనసు పూర్తి కట్టు. వద్దన్న ఊరుకోరు వేరు చలక గుర్తుల్లో పుట్టుకు పుట్టు.
అంతమంది అంటే ఇద్దరు చాలేరు, పెంచొద్దా?
ఏ ఊరు పెంచుతారు?
మేమే మరి ఎవరు పెంచుతారు?
మేమే పైకెత్తది కన్నెత్తది, నా మీద ఊరేస్తుంది.
ఎవరు మీద? ఓ బాబు నువ్వు పెంచడం అనాథాశ్రమం మెయింటైన్ చేస్తున్నాడు.
ఇప్పుడు మంత్రం చెప్తాను, అలా చెప్పు.
చెప్పు.
కప్పమ్మ కప్పమ్మ కప్పమ్మ.
కప్ప ఒరే పనికిమాలోడా, కప్పమ్మ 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 అని అక్కడ చూపించావు, మళ్ళీ ఇక్కడ పెడుతున్నావు.
అవును.
ఇప్పుడు నేను అక్కడ పెట్టాలా, ఇక్కడ పెట్టాలా, ఎక్కడ పెట్టాలా, ఎక్కడ పెట్టాలా?
ఓ పని చెయ్యు, నీకు చాలా కష్టంగా ఉంది.
కష్టంగా ఉండడం కాదు, నువ్వు క్లారిటీగా చెప్పు నాకు.
నీకు సింపుల్ పని, నువ్వు కప్పకు దండ పెట్టు, నువ్వు కప్పకు దండ పెట్టు, నేను పప్పుకు దండ పెట్టు.
చెప్పు. నీకు అప్పగిన పెడతా, నాకు అప్పగిన పెట్టుకుంటాను.
అలాగే.
బాగుంది.
కప్పమ్మ కప్పమ్మ కప్పమ్మ,
కప్పమ్మ కప్పమ్మ కప్పమ్మ,
నిన్ను కాలుతో తొక్కడం తప్పమ్మ,
నిన్ను కాలుతో తొక్కడం తప్పమ్మ.
ఇదిగో ఇదిగో పప్పమ్మ.
అయిపోయిందా? అయిపోయిందా? కాదు, ఆఖరి లేదో పప్ప పప్ప అన్నా, అది కూడా నేను అనాలా?
అనవేటి?
అనాలా? అయ్యో రామా, అనాలా వద్దా అనాలా వద్దా సరే ఆలస్యం అయిపోయింది.
అందుకే లేట్ అయిపోయింది పిల్లలు పుట్టడమా.
ఏంటి అందుకే లేట్ అయిందా? అయితే లేట్ చేయకూడదు, వెంటనే.
వెంటనే అలా
ఏది ఇంకొకసారి చెప్పు.
కప్పమ్మ కప్పమ్మ కప్పమ్మ,
కప్పమ్మ కప్పమ్మ కప్పమ్మ,
నిన్ను కాలుతో తొక్కడం తప్పమ్మ,
నిన్ను కాలుతో తొక్కడం తప్పమ్మ.
ఇదిగో ఇదిగో పప్పమ్మ.
నేను పప్పలు మండిపోను. ఎంచేపటి పప్ప తనతో ఇంకో తను కూడా దరిద్ర కొట్టాడు. మీ ఇంట్లో మీ ఆవిడ పప్ప చేసి పెట్టలేదురా, ఇక్కడికి వచ్చి అంటున్నా పప్ప పప్ప అని.
అలా కూడా పెట్టి పైకి వచ్చి కిందకి వెళ్తే
కొట్టపది ఏం చేస్తారు? ఏమవుతుంది? ఏమవుతుంది?
ఏమవుతుందే?
ఏమవుతుంది?
నా పిల్లడికి బడి ఎడుతుంది.
నర్మయ్ దరిద్ర కొట్టాడా.
నువ్వు పక్కెళ్ళు, అలా మీ చెల్లిని రమ్మాను.
మా చెల్లని రమ్మన్నా మంచి పాట వేయించు.
తిరుపతి చుట్టదాన్ని, చెవులేరుకున్న చుట్టదాన్ని, చేతులెక్కి పెట్టేదాన్ని, ఉంగరాలు మెట్టదాన్ని, నేను అటంటే వెంటాడదాన్ని కాదు బావా, అవసర బయట మీద రాదు బావా. నేను అటంటే వెంటాడదాన్ని కాదు బావా, అవసర బయట మీద రాదు బావా.
అదే అదే మూమెంట్, పాడు పాడు మూమెంట్ ఇది.
ఎలాగ వాళ్ళు చూపించరు ఒకసారి.
నువ్వు పాడు చూపిస్తాను, పాడు.
తిరుపతి చుట్టదాన్ని, చెవులేరుకున్న చుట్టదాన్ని, చేతులెక్కి పెట్టేదాన్ని, ఉంగరాలు మెట్టదాన్ని, నేను అటంటే ఆడదాన్ని కాదు బావా, ఒకరు పైకి మీద రావు బావా.
నేను దాన్ని కాదు బావా, పైకి నేను.
కాలేజీ టైంలోన కన్ను కొట్టి పిలిచినావు, నేను రాను పో అంటే కళ్ళు ఎర్ర చేసినావుగా. నేను అటంటే ఆడదాన్ని కాదు బావా, ఒకరు పైకి మీద రాను బావా. నేను అటంటే ఆడదాన్ని కాదు బావా.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.